Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. మామూలుగా మన మిత్రులలో కావచ్చండి, మన చుట్టాలలో కావచ్చు, కొద్దిమంది ఉంటారండి. ఎలా ఉంటారంటే, వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నప్పుడు వాళ్ళ అవసరాలు ఏమున్నాయో చెప్పి మరీ డబ్బులు తీసుకుంటారండి. అడిగి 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 ఇది అవసరం ఉంది, అది అవసరం ఉంది, దీనికి దీనికి ఇది కష్టంలో ఉన్నామని చెప్పేసి ఏదో రీజన్ ఏదో రీజన్ చెప్తారండి. మొత్తంగా అప్పు తీసుకుంటారండి. పోనీ అప్పు తీర్చేటప్పుడన్నా, అంటే మనకి ఇస్తాన టైంకి మనం అడుగుతామనుకోండి, ఆ టైంలో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్నే మళ్ళీ చెప్తుంటారండి. అంటే తీసుకునేటప్పుడు కారణాలు వాళ్ళే చెప్తారు, మళ్ళీ మనం అడిగినప్పుడు కూడా మొత్తంగా కుంటి సాకులు అంటారు చూడండి, మళ్ళీ చెప్తుంటారండి. మొత్తంగా ఇదే పద్ధతి ఉంటుందండి. అందుకనే అప్పు ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడ్డము మన కర్తవ్యం అండి. ఇట్లు దినేష్ గంగసాని.